ఏపీ అసెంబ్లీలో వర్షం లీకేజీపై లోపాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. జేఎన్టీయూ బృందం విచారణలో పలు ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూస్తున్నాయి. వైఎస్ ఛాంబర్లోకి నీళ్లు ఎలా వెళ్లాయో ప్రొఫెసర్ల బృందం కనిపెట్టలేకపోయింది. సిఆర్డీఏ వాదనకు వాస్తవ పరిస్థితులకు పొంతన లేకుండా పోయింది. పైప్ లైన్ నుంచి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ కుర్చీ వరకు నీళ్లు వెళ్లే అవకాశం లేదని ప్రొఫెసర్లు చెబుతున్నారు. జేఎన్టీయూ ప్రొఫెసర్ల ప్రశ్నలకు కాంట్రాక్టర్లు నీళ్లు నములుతున్నట్టుగా తెలుస్తోంది. పూర్తి వివరాలు మా కరస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్, జేఎన్టీయూ ప్రొఫెసర్స్ బృందం విచారణలో ఎటువంటి వాస్తవాలు బయటకు వచ్చి అసలు వాళ్ళు ఏమంటున్నారు?
కిషోర్, ఒక్కొక్కటిగా సిఐడి విచారణతో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నిర్మాణం కానీ సచివాలయ నిర్మాణం మరిన్ని లోపాలు బయటపడ్డట్టు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే నిన్న కీలకమైన జేఎన్టీయూ ప్రొఫెసర్ల పరిశీలన జరిగింది. అలాగే సిఐడి అధికారుల విచారణ, సిఐడి చీఫ్ ద్వారకా తిరుమల కూడా నిన్న వచ్చి విచారణ చేసిన పరిస్థితి ఉంది. అయితే రెండు రకాల అంశ టెక్నికాలిటీస్ సంబంధించినంత వరకు జేఎన్టీయూ ప్రొఫెసర్లకు కొన్ని అంతుబట్టని ప్రశ్నలు సమాధానాలు దొరకకుండా మిగిలిపోయిన పరిస్థితి. ఎందుకంటే వాస్తవానికి వాళ్ళు చెప్పినట్టు, అధికారులు చెప్పినట్టు పైన ఏదైతే పైప్ లీక్, ఏసీకి సంబంధించిన పైపు కట్ చేశారని చెప్తున్నారో ఆ కట్ చేసిన పైప్ లో నీళ్లు వచ్చిన తర్వాత నేరుగా ఆ ప్రతిపక్ష నేత చాంబర్ కి ఆ పైప్ లైన్ డైరెక్షన్ ఉంది, అంతవరకు ఓకే. కానీ అక్కడ ఎవరైతే వైఎస్ జగన్, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ పేషీలో ముందు ఆ లైట్ వరకు మాత్రమే ఆ నీళ్లు పడ్డాయి, అలాగే అక్కడ ఉన్న ఏసీ వరకు పడ్డాయి. కానీ అక్కడి నుండి లోపట ఉన్నటువంటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుర్చీ పైకి నీళ్లు ఎలా వెళ్ళాయి అన్నది ఇప్పుడు ఒక ధర్మ సందేహం మిగిలిపోయింది. జేఎన్టీయూ ప్రొఫెసర్లు ఈ అంశానికి సంబంధించి కాంట్రాక్ట్ సంస్థలకు సంబంధించిన ఇంజనీర్లు కూడా నిన్న ప్రశ్నించడం జరిగింది. ఒకవేళ పైనుండి నీళ్లు వచ్చుంటే ఖచ్చితంగా ఇక్కడ వరకు వచ్చుంటే ఇక్కడ నుండి లోపలికి ప్రతిపక్ష నేత జగన్ కుర్చీ పక్కకు పైకి ఎలా వెళ్ళాయని ప్రశ్నించేసరికి అక్కడ గోడ మీద వెళ్ళిపోయాయని చెప్పేసి ఒక సమాధానం చెప్పారు. కానీ దాన్ని సాటిస్ఫై అవ్వలేదు జేఎన్టీ ప్రొఫెసర్లు, అదే అవకాశమే లేదని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఒకవేళ అలాగే పోనీ ఇక్కడ నుండి ఆ లోపలికి వెళ్ళినప్పుడు కూడా ఉన్నటువంటి సీలింగ్, జిప్సం సీలింగ్ ఏదైతే ఉందో తడిచిన వెంటనే కింద పడిపోయే అవకాశం ఉంటుంది. మరి ముందున్న ఆ ఫ్లోరింగ్ అంతా పడకుండా చివరిలో ఉన్న నాలుగు ఏదైతే సీలింగ్ సంబంధించిన ఆ ఫ్లోరింగ్ ఎలా పడింది అన్నది, సీలింగ్ ఎలా పడింది అన్నదే ఇప్పుడు వాళ్ళు లేవడుతున్న ప్రశ్న. దీంతో వీళ్ళు చెప్తున్న సమాధానానికి అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితికి పొంతన కుదరలేదు. దీంతో జేఎన్టీ ప్రొఫెసర్లకు కూడా ఏం జరిగిందన్న అంశం ఒక అర్థం కాని పరిస్థితి. మరోవైపు క్రైమ్ యాంగిల్లో సిఐడి విచారణ జరుగుతుంది. సిఐడి విచారణ కూడా ఏం చేయాలో ఒక తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. 3 రోజులుగా సిఐడి విచారణ అక్కడ ఉన్న సిబ్బందిని, స్టాఫ్ ని అందరినీ స్వీపర్లను కూడా విచారిస్తున్నప్పుడు కూడా వాస్తవాలని అక్కడ తెలుసుకునే అవకాశం లేకపోయింది. ఎందుకంటే సిఐడి విచారణ మరుసటి రోజు సాయంత్రం 4 గంటల నుండి ప్రారంభమయ్యేసరికి అప్పటికే మొత్తం ఎక్కడైతే లోపాలు ఏర్పడ్డాయో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ ఛాంబర్ లో ఉన్నటువంటి మరమ్మతులన్నీ పూర్తి చేసేశారు. అలాగే ఎక్కడైతే పైపు కట్ అయిందని చెప్తున్నారో దానికి సంబంధించిన మరమ్మతులు, దాంతో పాటుగా పైన అసెంబ్లీ పైన మొత్తం అన్ని వైపులా కూడా మూలాల్లో దానికి సంబంధించి నిర్మాణ పనులు చేపట్టారు. నిర్మాణ పనులు చేసేసిన తర్వాత, మరమ్మతులు చేసేసిన తర్వాత మేము ఎలా విచారణ జరపాలంటూ సిఐడి అధికారులు కూడా ఇప్పుడు తలలు పట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు సీసీ కెమెరాల వ్యవస్థ అనేది సక్రమంగా లేదు అసెంబ్లీలో. ఏదైతే ప్రతిపక్ష నేత చాంబర్ పక్క నుండి మెట్ల పై నుండి పైకి వెళ్ళడానికి ఒక ఫ్లోర్ వరకు మాత్రమే సీసీ కెమెరా ఏర్పాటు చేసింది తప్ప పైన ఎక్కడైతే పైప్ లైన్లు ఉన్నాయని చెప్తున్నారో, పైప్ లైన్లు కట్ చేశారని చెప్తున్నారో అక్కడికి వెళ్లే మార్గంలో మాత్రం సీసీ కెమెరాలు లేవు. అక్కడ ఎవరికి వెళ్లే అవకాశం కూడా లేదు. దాదాపుగా అక్కడ ఉన్న నిర్వహణ సిబ్బంది మాత్రం వెళ్తారు కనుక ఇప్పుడు ఎవరో బయట నుండి వచ్చి కుట్ర చేశారన్న దాన్ని ఎలా ఎస్టాబ్లిష్ చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది. దీంతో ఆ సిఐడి అధికారుల విచారణ వాటర్ లీకేజీ కంటే కూడా వీడియో లీకేజీ పైన ఎక్కువగా కొనసాగుతున్నట్టు తెలుసు. ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పేషీ సిబ్బందితో పాటు ఇతరులు కూడా వీడియోలు ఎవరు తీశారు, ఎవరికి పంపించారన్న అంశం పైన ఎక్కువ దృష్టి పెడుతున్నారు తప్ప లీకేజీకి సంబంధించి ఖచ్చితంగా సీలింగ్ లో సమస్యలు ఉన్నాయన్నది జేఎన్టీ ప్రొఫెసర్ల ఆందోళన, ఆ అనుమానం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పైప్ లైన్ ద్వారా అయితే మాత్రం కేవలం ఒక్క దగ్గరికి వచ్చి నీళ్ళన్నీ పడే అవకాశం ఉంటుంది. సో ఆ లైట్ల దగ్గర దారిలా కురిసినటువంటి ఆ నీళ్ళు అనేది ఆ పైప్ లైన్ ద్వారా వచ్చి ఉండొచ్చు. కానీ లోపట ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి కుర్చీ పైకి వెళ్లే అవకాశం లేదు అన్న ఒక అనుమానాన్ని చాలా క్లియర్ గా జేఎన్టీ ప్రొఫెసర్ చెప్తున్నారు. దీంతోనే ఈ విచారణ అన్న దాంతో మరిన్ని లోపాలు బయటపడుతున్నాయి. అందుకే ఇప్పుడు ప్రభుత్వ వెర్షన్ లో కూడా మార్పు వచ్చినట్టు కనిపిస్తుంది. మీడియాను అనుమతి ఇచ్చిందంటే సమస్య ఉండేది కాదని ఒకరు, అదేవిధంగా సాక్షాత్ మంత్రులే కామెంట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కిషోర్,
సతీష్, ఇప్పుడు విచారణలో ఉండగా మరమ్మతు జరపడంపై ప్రభుత్వం ఇప్పుడు ఏమని చెప్పుకుంటోంది?
అదే దానికి సంబంధించి ప్రభుత్వం ఎవరు సమాధానం కూడా చెప్పడం లేదు. వాస్తవానికి ఏదైతే వాటర్ లీకేజీ జరిగిందో, లీకేజీ జరిగిన వర్షం ఆగిపోయిన తర్వాత రాత్రి 8 గంటల నుండే మొత్తం ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి పేషీలో రాత్రికి రాత్రి పనులన్నీ చేసేసి, మరమ్మతులన్నీ చేసేసి, ఎక్కడెక్కడైతే సీలింగ్ ఊడిందో వాటన్నిటిని కవర్ చేసేశారు. అలాగే పైన ఉన్నటువంటి ఆ పైపు ఎక్కడైతే కట్ అయిందని చెప్తున్నారో దానికి సంబంధించి కూడా మరమ్మతులు చేశారు. దాంతో పాటు అన్ని ప్రాంతాల్లో కూడా మరమ్మతులు చేశారు. పక్కన సచివాలయంలో ఉన్నటువంటి కూలిన గోడను కూడా నిర్మాణం చేపట్టేశారు. ఆ తర్వాత సిఐడికి సంబంధించిన విచారణ మొదలైంది. మరమ్మతులన్నీ అయిపోయినాక సిఐడి విచారణ ఏం చేసింది? అయితే ఎవరు కట్ చేశారనే అంశం పైన విచారణ చేస్తామని చెప్పారు. ఎవరు కట్ చేశారని చెప్పినప్పుడు కూడా దానికి సంబంధించి కూడా సీసీ కెమెరాలు ఫుటేజ్ కూడా లేదు. సీసీ కెమెరాలు అసలు అందుబాటులో లేనటువంటి పరిస్థితి. దీంతో సిఐడికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ప్రభుత్వం ఏదో ఒక నివేదిక ఇమ్మంది కనుక నివేదిక ఇవ్వడానికి 4-5 రోజులుగా హడావుడి పడుతుంది. ఇవాళ రేపట్లో ఏదో ఒక నివేదిక ఇచ్చి ఎవరో అగంతకులు దీన్ని కట్ చేశారన్న ఒక రిపోర్ట్ ఇచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అటు సిఆర్డీఏ అధికారులు కానీ ఇటు పక్కన కాంట్రాక్టర్లు కానీ అసలు ఆ వాటర్ గురించి ఏం చెప్పలేని పరిస్థితి ఎదురైంది నిన్న జేఎన్టీయూ బృందం ఎదుట.
కిషోర్,
మరి ఏ రకమైన నివేదిక బయటకు వచ్చే అవకాశం ఉంటుందని అనుకోవాలి ఇప్పుడు?
అంటే చాలా క్లియర్ గా వాస్తవానికి మనం చూస్తే ప్రభుత్వ వెర్షన్ చాలా క్లియర్. ముందుగానే కుట్ర జరిగిందని ప్రభుత్వమే ప్రకటించేసింది, అది కూడా ప్రతిపక్షమే చేసేసిందని కూడా ముందే ప్రకటించేసింది. ఆ తర్వాత సిఐడి విచారణ ప్రారంభమైంది.
Correct.
So ముందుగానే స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత విచారణ ప్రారంభమైంది కనుక నివేదిక ఏ విధంగా వస్తుందన్నది చాలా క్లియర్ గా అర్థమవుతుంది. గతంలో కూడా జరిగినటువంటి ప్రభుత్వం వేసిన సిఐడి విచారణలో తుని విధ్వంసంలో కూడా ప్రతిపక్షం చేసిందని సాక్షాత్తు సీఎం చంద్రబాబు, హోమ్ మినిస్టర్ ప్రకటించేసిన తర్వాత సిఐడి విచారణ ప్రారంభించారు. ఇప్పటి వరకు నివేదిక రాలేదు. మరి ఇది నివేదిక ఇచ్చి ఇస్తారా, లేదంటే ఈ నివేదికను కూడా గతంలో ఉన్నటువంటి సిఐడి విచారణలాగే అర్ధాంతరంగా అలా వదిలేస్తారా లేదో చూడాలి. కానీ నివేదిక ఎలా రాబోతుంది అన్నదైతే చాలా క్లియర్ గా ముందుగానే మంత్రులు సాక్షాత్తు మంత్రి నారాయణ, మంత్రి నక్కా ఆనంద్ బాబులు కూడా ప్రకటించేశారు ఇందులో ప్రతిపక్షం కుట్ర ఉందని.
Okay
so మంత్రులు ఏం చెప్తే అదే సిఐడి విచారణలో వచ్చే అవకాశం ఉంటుంది కనుక నివేదిక కంటే కూడా అసలు జరిగిన వాస్తవాన్ని ఎలా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తారన్న అంశాన్ని ఇప్పుడు చూడాల్సిన అవసరం ఉంది Kishore.
okay, thank you Satish.